ప్రముఖ నట దిగ్గజం కోట శ్రీనివాసరావు గారు జూలై పదమూడున తుది శ్వాస విడిచిన విషయం తెలిసిందే. ఆయన కన్ను మూసి నెల కావస్తుంది. ఈ లోపు ఆయన ఇంట్లో మరొక విషాదం చోటు చేసుకుంది. కోట శ్రీనివాసరావు గారి భార్య రుక్మిణి ఈ రోజు తుది శ్వాస విడిచారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉన్న ఆమె కోట శ్రీనివాసరావు లేరు అనే విషయం తెలిసినప్పటి నుంచి ఆమె బాధతో కుంగిపోయారు. ఈ రోజు హైదరాబాద్ లో తన నివాసంలో కన్నుమూశారు. కోట శ్రీనివాసరావు గారు తుది శ్వాస విడిచిన నెల రోజులకే మరొక విషాదం చోటు చేసుకోవడంతో ఈ వార్త తెలియగానే కుటుంబ సభ్యులతో పాటు పలువురు సెలబ్రిటీస్ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. భార్యతో కలిసి శ్రీనివాసరావు గారు పలు ఫంక్షన్స్ కూడా వచ్చేవారు. చాలా సినిమాల్లో కోట శ్రీనివాసరావు గారు విలన్ గానే కాకుండా కమెడియన్ గా కూడా నటించి ఎనలేని అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. ఇలాంటి గొప్ప నటుడు సినీ ఇండస్ట్రీని కోల్పోయింది అనే లోపే రుక్మిణి గారు కూడా లేరు అని తెలియడంతో చిత్ర పరిశ్రమలో కొద్ది మంది శ్రీనివాసరావు గారి ఇంటికి కూడా వెళ్తున్నారు. ఆయన లేరు అని తెలిసిన నెల రోజులకే ఇలాంటి వార్త వినడంతో కోట శ్రీనివాస్ గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు, తెలుగనే కాకుండా తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం వంటి పలు భాషల్లో కూడా తన నటనతో అందరినీ మెప్పించారు.